హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ కొత్త ఫ్లాట్ అండి, అల్కాపూరి మెయిన్ సెంటర్ అండి, కొత్తపేట. ఇది అల్కాపూరి అంటే అల్కాపూరి టౌన్షిప్ అని చాలామంది చేస్తుంటారండి, అటు మణికొండ వైపు. అక్కడ కాదండి, ఇది అలకాపురి కొత్తపేట ఎల్బీ నగర్ ఈతల. ఇక్కడ మీకు ఒక కొత్త ఫ్లాట్ పదం పన్నె పద్నాలుగు వందల ఇరవై ఎస్ఎఫ్టీ గల ఒక ఈస్ట్ ఫేసు వెస్ట్ ఫేసు ఉన్న రెండు ఫ్లాట్స్, మొత్తం మూడు ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఈ కనిపిస్తున్నటువంటిది ఈ ఫ్లాటే అండి మొత్తం. ఈ ఫ్లాట్లో మీకు ఐదు వందల గజాల్లో కట్టినటువంటి అపార్ట్మెంట్ అండి, రెడీ టు మూవ్ ఉంది. దీంట్లో మీకు ఒక మూడు ఫ్లాట్లు ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. దాంట్లో నేను ఈ వీడియో ఒకదాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తాను నేను నా యూట్యూబ్ ఛానల్లో. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అన్నీ ఇస్తాను. ఈచ్ ఫ్లాట్ వచ్చేసి పద్నాలుగు వందల ఇరవై S F T with U D S of fifty square yards తోటి తీసుకున్నటువంటి ఫ్లాట్ అండి. ఇది మీకు కనిపిస్తుంది అంటే కింద భాగం అంతా చూపిస్తున్నాను అండి. Very spacious sixty by seventy five సైజుతో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి ఇది. దీంట్లో మీకు కంప్లీట్గా నేను మొత్తం చూపిస్తాను. ఇది చూడండి, ఈ ప్రాపర్టీకి సంబంధించింది చూడండి. చూసిన తర్వాత దీని డీటెయిల్స్ వన్ బై వన్ మీకు అన్ని వివరంగా ఇస్తాను. ఇది ఓవరాల్గా వచ్చి ఓనర్ కోట్ చేస్తున్న ఫైనల్ ప్రైస్ ఒక కోటి పది లక్షలు అండి. ఇది ఫైనల్గా ఇస్తాను అంటున్నటువంటి రేట్ అండి. దీని మీద మరిన్ని వివరాలు మీకు పై floor one by one first ఫ్లోరులో సామాన్లు ఉండడంతో సేమ్ టు సిమిలర్ ఉన్న సెకండ్ ఫ్లోర్లో చూపిస్తాను. అలాగే ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ కూడా అవైలబిలిటీ ఉంది, అది కూడా మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్ని మూడు భాగాలుగా నేను చూపిస్తాం జరుగుతుంది. మీరు చూడండి, నచ్చితే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మరిన్ని ఇట్లాంటివి మంచి మంచి వీడియోస్ చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కాకుండా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you very much. Please continue with me. So ఇప్పుడు మనము ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఇప్పుడు మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి చూపిస్తాను, పద్నాలుగు వందల ఇరవై. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. Eighty five percent work complete అయిపోయింది. ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి. లిఫ్ట్ కూడా ఇన్స్టాల్ చేశారు, ఇంకా దాన్ని స్టార్ట్ చేయలేదు. ప్లీజ్. ఇది హాల్ అండి, మీరు చూస్తుంది hall. East middle of the east నుంచి అపార్ట్మెంట్ ఉండడం జరుగుతుంది. ఈ చివరికి ఆ చివరికి చూడండి, పొడుగు ఎంత ఉంది అనేది మీకు అప్రాక్సిమేట్లీ పద్దెనిమిది నుంచి ఇరవై మధ్య పొడుగు ఉంటుంది. సో వెంటిలేషన్ ఇది ఐదో ఫ్లోర్. ఇది ఇప్పుడు అమ్మకానికి ఉన్న ఫ్లాటే చూపిస్తున్నానండి మీకు. ఇది ఐదో ఫ్లోర్లో ఇది అమ్మకానికి ఉంది. దీని ఆపోజిట్ వెస్ట్ ఫేసింగ్ కూడా చూపిస్తే అది ఫస్ట్ ఫ్లోర్లో అమ్మకానికి ఉంది. అంత సామాన్లు పెట్టడం వల్ల అది మీకు తెలియట్లేదు. తిరిగి అది కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్టయితే ఇది సెకండ్ బెడ్రూమ్ ఉంది ఇక్కడ, with attached bathroom. Second bedroom with attached bathroom. ప్రతి బాత్రూము ప్రతి బెడ్రూమ్కి బాత్రూమ్ అనేది అటాచ్డ్తో ఉన్నది. బెడ్రూమ్స్ మరీ పెద్దగా ఉండవండి, అలానే మరీ చిన్నగా ఉండవు, గమనించగలరు. ఇది ఇక్కడ పూజ రూమ్ వచ్చిందండి. ఇది పూజ రూమ్, పెద్దగా ఇచ్చారు పూజ రూమ్ కూడా. పూజ రూమ్కి అటు లెఫ్ట్ వైపుకి థర్డ్ బెడ్రూమ్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్, అటు పక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఫిట్టింగ్స్ కూడా మంచి బ్రాండెడ్ ఫిట్టింగ్స్ ఇస్తారు మీకు, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు. ఇలా వచ్చినట్టయితే ఇటు ఆగ్నేయ మూల ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది ఓపెన్ కిచెన్. దీనికి ఆనుకొని ఇటు పక్కకి మీకు వాష్ ఏరియా ఇచ్చారు, చూడొచ్చు మీరు వాష్ ఏరియా. తర్వాత వాష్ ఏరియా నుంచి ఇట్లా బయటికి రాగానే ఆపోజిట్ వంటింటికి ఆపోజిట్ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇటు ఇది మాస్టర్ బెడ్రూమ్. సరిపోయే విధంగా ఉంటుందండి, మరీ పెద్దగా ఉండడం లాగా కాకుండా చక్కగా సరిపోయే విధంగా ఉంటుంది. వుడ్ వర్క్ చేసుకున్న తర్వాత కూడా మంచాలన్నీ బట్టి బాగుండే విధంగా ఉంటుంది. పద్నాలుగు వందల ఇరవై ఎస్ఎఫ్టీలో త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది, గమనించగలరు. హాల్లో ఇటు పక్కకి పెద్ద బాల్కనీ ఒకటి ఇచ్చారండి. ఇది బాల్కనీ పెద్దది బాగా వచ్చారు ఇక్కడ చూడొచ్చు. దీని మీద మరిన్ని వివరాలు మీకు చెప్పానండి ఆల్రెడీ. ఇంకా చూడాలి అనుకునేటట్టయితే డెఫినెట్గా మీరు నన్ను సంప్రదించండి, నేను చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు ప్రాపర్టీ వాల్యూ మీద వన్ పర్సెంట్ అనేది మా కమిషన్ ఉంటుంది. చాలామంది కామెంట్స్లో చాలా విధ విధ విధాలుగా పెడుతున్నారండి. ఒక ప్రాపర్టీ మేము చెప్పామంటే ఆ ప్రాపర్టీ ఏరియాలో ఎంత ఉంది అనేది మేము తెలుసుకొని చెప్పడం జరుగుతుంది. మేము ప్రాపర్టీ పెట్టేది అమ్మడానికేనండి, ఉట్టిగా చూపించి వదిలేయటానికి కాదండి. కొన్ని ఛానల్స్ తక్కువ రేటు పెడతారు తప్ప వాళ్ళు రెస్పాన్స్ కారు. మేము అలా కాదు, మీరు ఎప్పుడు చేసినా రెస్పాన్స్ అవుతాం. థర్టీ ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నట్టు ఎక్స్పీరియన్స్ అండి నాది. కాబట్టి ప్రాపర్టీ ఇక్కడ మేము చెప్పామంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, మేము చెప్పిన దానికి అనుగుణంగా ఉంటేనే మీరు కొనండి. అంతేగాని ప్రాపర్టీ చూడకుండా అక్కడ రేట్ ఎక్కువ ఉంది అనే మాట చెప్పకండి దయచేసి. మేము ఇది నా రిక్వెస్ట్, మీరు రండి, ప్రాపర్టీ చూడండి, ఆ ఏరియా ఎంక్వైరీ చేయండి. బాగుంది అనుకుంటేనే రేట్ల విషయంలో మీరు మాట్లాడుకోవచ్చు. అంతేగాని ప్రాపర్టీని ఎట్లా పడితే అట్లా చెప్పడం కాదండి. మాకు బయ్యర్స్ కావాలి, సెల్లర్స్ కావాలి. మేము ఇద్దరి తరపున ఉంటాం కానీ ఏ ఒక్కరి తరపున మేము ఎప్పుడు యాక్ట్ చేయమండి. ఇది దయచేసి గమనించండి. Thank you, thank you very much. This is Kalyan.